హాయ్ ఫ్రెండ్స్, మా బాబు స్నాక్స్ అడుగుతుంటే మార్కెట్లో కందికాయ కనిపిస్తే తీసుకున్నాను.
మమ్మీ కన్ను కడుగుతున్నాం.
ఇప్పుడే కాదు, తర్వాత ఉడకబెడతా. ఏమైంది కన్నయ్య?
మమ్మీ నేను కట్టుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, నేనే చేస్తాను వెళ్తున్నాడు మా బాబు అయితే. అన్నీ మా కన్నయ్యనే రెడీ చేస్తున్నాడు. ఇక మేము కందికాయ ఉడకపెడుతున్నాం ఇప్పుడైతే.
మమ్మీ ఏనాయా? మమ్మీ ఒక చూడు వేడు.
కందికాయ ఆల్మోస్ట్ ఉడికింది, స్టవ్ ఆఫ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు తినడం కోసం ఫైటింగ్ చేస్తున్నారు.
సూపర్.
ఇవాళ ఈవినింగ్ స్నాక్ అయితే ఇలా కంప్లీట్ అయింది. Thank you watching my video. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.